అందరికీ నమస్కారం. ఈరోజు మైనార్టీలు మొత్తం కలిసి మా మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమారుడి ఇంటి మీదకి దుండగులు వచ్చి ధ్వంసం చేసిన దాని మీద ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అయ్యా, కొంతమంది దుండగులు వచ్చి మా శాసనసభ్యుల ఇంటి మీదకి ఒక రకమైన ధ్వంసం చేయాల. ఎంతమంది వచ్చారంటే అంత రెండు వందల మంది దాకా వచ్చారు. కానీ మా ప్రసన్న కుమారి గారు ఒక్క సంవత్సరం నుంచి ఏమి ఎవ్వరి మీద కూడా కానీ స్థానిక ఎమ్మెల్యే ప్రశాంతమ్మ మీద కానీ ఏమి మాట్లాడాల. అయినా కూడా మొన్న ఆమె ఉచ్చిడిపాళెంలో గడప అదే సుపరిపాలన తిరుగుతూ ఉండగా మా ప్రసన్న కుమారి గారి మీద వ్యక్తిగత విమర్శలు చేసిన దాని మీద ఆయన కూడా వ్యక్తిగత విమర్శ- విమర్శలు చేశారు. అంతేగాని ఇప్పుడు విమర్శలు చేసుకుంటున్నప్పుడు ప్రతి విమర్శలు చేసుకోవాలి కానీ ఇళ్ళ మీద పడిపోయి ధ్వంసం చేయడం ఏమిటనేది మాకేం అర్థం కావట్లేదు. అంతేకాదు ఆ మేము పోయి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే ఆ పోలీసు వాళ్ళు కూడా ఈ రోజు వరకు ఆ రిపోర్ట్ తీసుకున్నారే కానీ ఎవరో కొంతమంది దుండగులు చేశారని చెప్తున్నారే కానీ తప్ప మిగతాది ఏం చేయటం లేదు. కేసు కట్టారు, కేసులో ఎవ్వరి పేర్లు లేవు. మేమైతే సాక్ష్యాధారాలతో సహా సీసీ ఫుటేజీలు అన్నీ చూపించాం. అయినా కూడా ఆ ఫుటేజీలో ఉన్న పేర్లు కూడా వాళ్ళు మెన్షన్ చేయకుండానే ఎవరో దుండగులు అని చెప్తున్నారు. మేమైతే చెప్తున్నాం, అక్క కళ్ళలో ఆనందం చూడాలని చెప్పి కొంతమంది అన్నలు అక్కలు చెల్లెళ్ళు మొత్తం అక్క కళ్ళలో ఆనందం చూడాలని చూస్తున్నారే తప్ప ఎందుకని ప్రెస్ మీట్లు పెట్టి రోజు గందరగోళంగా కొవ్వొత్తు ర్యాలీలు ప్రెస్ మీట్లు పెట్టడం ఇవన్నీ ఎందుకని? కానీ మా మేము నష్టపోయాము, మీరే నష్టపోలా, నష్టపోయింది మేము. మా ఇల్లు గిల్లు ధ్వంసం చేసి మేము గూడు గుడారం లేకుండా మేము ఉన్నాం. కానీ అదేవిధంగా మొన్న ప్రశాంతమ్మ గారు మొన్న ఐదో వార్డు తిరుగుతూ తిరుగుతూ ఏమని చెప్పారంటే, ప్రసన్న కుమారుడి ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టుకొని ఇంటికాడ ప్రతి ఒక్కరికి ఎగ్జిబిషన్ చూపిస్తున్నారు, ఒక గుడారం అదే షామ్యాన వేసుకొని ఉండి పెట్టుకుని ఉన్నారని చెప్పి మళ్ళా విమర్శలు చేశారు. అయినా కూడా మేము ఆ విమర్శలకి మళ్ళా ప్రతి విమర్శలు మేము చేయలే. ఎందుకని విమర్శలు చేస్తున్నారు మీరు? మీకేం పని బాట లేదా? మేమేమని అడిగాము? అభివృద్ధి గురించి మాట్లాడాం, అభివృద్ధి కాంక్షతో అభివృద్ధి మేము చేసిన అభివృద్ధిని మీరు ఏం చేశారు ఒక సంవత్సరంలో చెప్పండి. మేము చేసిన అభివృద్ధి ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసాం. ఆ అభివృద్ధికి సంబంధించిన కావాలంటే మీరు చర్చకు రండి, మేము చర్చ కూర్చుంటాం. ఎక్కడైనా సరే కూర్చొని మాట్లాడుకుందాం తప్ప దాని గురించి ఎందుకని కదా ఇవన్నీ చేయడం దే- వల్ల మీకు ఏదైనా లాభమా? ఏమి ఉండదు. అంతేగాని మీ సుపరిపాలన మీరు తిరుగుతా ఉన్నారు కదా, తిరగండి, జల్సాగా చేసుకోండి. మీరు ఎక్కడెక్కడ ఏం చేశారు, ఏమేం చేశారు మీరు చెప్పండి. మేమేమేం చేశాము, మేమేం చేసాము ఈ ఐదేళ్ళలో మేము చెప్తాం. రెండున్నర సంవత్సరం ము- మున్సిపాలిటీ అయితే ఆ మున్సిపాలిటీలో ఎన్ని ఏ విధంగా పనులు చేశామో మాకు తెలుసు. ఆ పనులన్నీ మీ పక్కనే పెట్టుకొని అందరూ అవినీతి అవినీతి అంటున్నారు. అవినీతి ఎక్కడో లేదమ్మా, మీ పక్కనే ఉన్నారు అవినీతి వాళ్ళంతా. ప్రసన్న కుమార్ గారు ఉన్న వాళ్ళంతా ఏడున్నారంటే ఈరోజు మీ పక్కనే ఉన్నారు వాళ్ళు. ఎవరు వాళ్ళంతా చేసింది అవినీతి పరులే వాళ్ళు. ఆ అవినీతి పరులు మీరు పక్కన పెట్టుకుంటే అవినీతి కాక ఇంకేమవుతుంది మీరు చేస్తున్నది? అందుకని మీరు సభాముఖంగా తెలియజేస్తున్నది ఏంటంటే, మీరు ఎక్కడైనా సరే చర్చకు వస్తారా, దేనికైనా సరే సిద్ధంగా ఉన్నామమ్మా, రాండి, కూర్చుందాం, మాట్లాడదాం. అంతేగాని ఈ విధంగా చేయడం దారుణంగా ఉంది. అదేవిధంగా మా ఇంటి మీదకి వచ్చి దా ఇల్లు పగలగొట్టి అన్నీ చేసినా కూడా మీరే అవినీతి, కోవూరు అవినీతి రహితం సుపరిపాలన చేస్తా ఉన్నారు. ఈ విధంగా మీరు ఇళ్ల మీద పంపించి గందరగోళాలు సృష్టించింది మీరా మేమా? అదొకటి ఆలోచించండి. మీరు మీ మనస్సాక్షి మీరే ఆలోచించుకోండి. అంతకన్నా ఇంకేం మేము చెప్పేది ఉండదమ్మా. నమస్కారం.
అస్సలాము ఈ నెల ఏడవ తేదీ మాజీ ఎమ్మెల్యే మా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి పైన దాడి జ- దాడి జరిగింది. ఆ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మైనారిటీసు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు ఒకరికొకరు విమర్శలు చేసుకున్నారు, అది ఎలక్షన్తోనే అయిపోయింది. తర్వాత నేను రెండు ప్రోగ్రాముల్లో నేను స్వయంగా నేను పక్కనే ఉన్నాను, నేను గమనించాను. మీడియా మిత్రులు ఆ, మేడం గారి గురించి అడిగారు, దాని గురించి నేనేం మాట్లాడను అని చెప్పి రెండు ప్రోగ్రాంలు నేను పక్కనే ఉండి చూశాను. అలాంటి వ్యక్తి పైన మీరు విమర్శలు చేశారు, ఆయన విమర్శలు చేశారు. విమర్శకు విమర్శ లేదు, మీకు ఆ- ఆయన చేసిన విమర్శలు బాధ అనిపించి ఉంటే మీరు ఇంకా ఘాటుగా విమర్శించండి. లేదనంటే ఆయన ఉదయం లేస్తే ఐదు మండలాల్లో ఏదో ఒక మండలంలో ప్రతిరోజు తిరుగుతూనే ఉంటాడు. మీరు ఆ ఇంటి మీదకు పోయి ఆ వ్యక్తుల్ని తీసుకొని వచ్చి అక్కడే నిలదీసి అడిగితే అతనే సమాధానం ఇస్తాడు కదా. దాదాపు ముప్పై ఎనిమిది నలభై సంవత్సరాల ముందు కట్టుకున్న ఇంటిని రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా, చరిత్రలో ఇప్పటికి జరగని విధంగా ఆ ఇంటిని కూల ధ్వంసం చేసేసారు. ఒక గోడలు కిటికీలు తప్ప ఏమీ లేదు, కూర్చునే కుర్చీ లేదు, నీళ్లు తాగే గ్లాసు కూడా లేదు. ఆ విధంగా చేసేసారు. ఈ నలభై సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో ఎన్ని జ్ఞాపకాలు, ఎన్ని రకమైన వాళ్ళ వస్తువులు ఉంటాయి, అవి మళ్ళీ మీరు తెచ్చి ఇవ్వగలరా? వాళ్ళు ఎంత బాధపడుతుంటారు? క్షణకావేశంలో చేసిన ఈ తప్పిదాన్ని ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఉండేదానికి వసతి లేక టెంట్లు వేసుకొని ఉన్నారు, దానికి హుండీలు పెట్టుకుని చందాలు వసూలు చేసుకుంటున్నారని కూడా అన్నారు. సరే, మీ ఇష్టం, మీరు ఎట్లా చెప్తే అట్లా జరుగుతుంది, ఎందుకంటే మీ ప్రభుత్వం కాబట్టి. ఎవరికైనా ఇల్లు అనేది ఒక గుడి లాంటిది, అలాంటి ఇంటిని ధ్వంసం చేశారు. అందులో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కట్టుకున్న ఇల్లు, వాళ్ళ సతీమణి పెద్ద ఆమె ఉన్న వాళ్ళ కళ్ళ ముందరే ఆ విధంగా చేయడం అది చాలా బాధాకరం.
ఆ క్షణికావేశంలో పెద్దామెకి ఏమన్నా జరిగి ఉంటే ఆ నష్టాన్ని ఎవరు భరించగలుగుతారు? సరే, ఇప్పుడు జరిగిన నష్టాన్ని వచ్చారు, పగలగొట్టేశారు. వాళ్ళకేమన్నా పగలగొట్టిన వాళ్ళకేమన్నా దానివల్ల ఒదిగేది ఉందా? లేదా పగలగొట్టించిన వాళ్ళకి ఏమన్నా దానివల్ల లాభం వస్తుందా? నష్టపోయింది వాళ్ళు. ప్రతిరోజు ఏదో ఒక విధంగా ప్రెస్ మీట్లు పెట్టి ఏడో ఒక మూల మండలంలో ప్రతి ఏరియాలో ఏడో ఒకటి ప్రెస్ మీట్లు పెట్టి అదని ఇదని ఇక్కడ జరిగేది కాక మళ్ళీ నెల్లూరు నుంచి కొంతమందిని పెట్టి అది ఇది. ఇప్పుడు మాట్లాడే వాళ్ళంతా ప్రసన్న కుమార్ రెడ్డి అన్న చేత వెనకాల వచ్చి తిరిగిన వాళ్ళే, వాళ్ళని తీసుకొని వచ్చి ఆయన తిప్పిన వ్యక్తులే వాళ్ళంతా. కాకపోతే వాళ్ళు ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నారో వాళ్ళ మనస్సాక్షికే వదిలేస్తున్నాము. కానీ ఈ సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము మైనార్టీస్ తరఫున. Thank you.
శాసనసభ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిని చెల్లాచెదరం ధ్వంసం చేసిన దుండగులు కనీసం రెండు వందల మంది వచ్చి ఆ ఇంట్లో ప్రతి ఒక్క సామాను ఫ్యాన్లు కానివ్వండి ఆఖరికి వాళ్ళ అమ్మగారు ఎనభై సంవత్సరాలు పైబడిన వయసు పెద్ద ఆమె ఉంటే ఆ ఆ ఇంట్లో దూరి ఆ టీవీలు కానీ ఆ బాత్రూమ్ సామాన్లు కానీ సుత్తులతో, కత్తులతో, గడ్డపార్లతో ఈ విధంగా చరిత్రలో, నెల్లూరు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా జరిగిన ఈ అరాచకారం మేము ముస్లిమ్స్ మైనార్టీ తరఫున ఖండిస్తున్నాము. మా అన్న ప్రసన్న అన్న మైనార్టీలకి అండగా ఉంటారు. మా అన్న కోసం పోరాటం చేస్తాం. పోలీసు వారికి కూడా మనం చేసుకుంటున్నాం. మనం సీసీ ఫోటోస్ని మీకు ఇవ్వటం జరిగింది. ఎటువంటి చర్య ఇప్పటికి తీసుకోకుండా, మీరు పట్టించుకోకుండా ఈ వ్యవస్థని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఆ, కట్టు ఇదిగా మీరు లేకుండా చేస్తున్నారు. మేము ఒకటే మనం చేసుకుంటున్నాం. వైఎస్ఆర్సిపి మైనార్టీల కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ప్రసన్నకి అండగా ఉంటామని ఈ మైనార్టీ మీటింగ్ సభాముఖంగా తెలియజేస్తున్నాం.